అందరికీ నమస్కారం. మరి భీమవరం వాస్తవ్యులు మొన్నటి వరకు మన మధ్యలో ఉన్న కడియం రూతమ్మ గారు మరి కొంతకాలం కిందట కాలం చేశారు. మరి వారి జ్ఞాపకార్థంగా మరి వారి మనవరాలు గారైన డాక్టర్ చాందిని గారు వారి ఆ, ప- చా- చాందిని గారు పుట్టినరోజు ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు. అందువల్ల ఆ పాప బర్త్డే సందర్భంగా, ఆ డాక్టర్ గారు బర్త్డే సందర్భంగా వారి అమ్మమ్మ గారి పేరు మీద వృద్ధులకి మరి సుమారు పది కుర్చీలు, ఆ, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, మంచి మన్నికైన కుర్చీలు ఆ, వృద్ధుల ఆశ్రమంకి మరి డొనేట్ చేయడం జరిగింది. ఆ, మరి చాందిని గారు ఆ, పుట్టినరోజు మనం మన దగ్గర ఖాళీ లేకపోవడం వల్ల ఆ రోజున భోజనాలు పెట్టలేకపోయారు. కానీ ఆ, ఇటువంటి మరెన్నో పుట్టినరోజు వేడుకలు ఆ, జరుపుకోవాలని, మరి ఇటువంటి మంచి రోజులు ఇంకా ముందు ముందు రావాలని, ఆవిడ ఇంకా మంచి మంచి సేవా కార్యక్రమాలు చేయాలని, ఆ, మనకి ఈ బెనర్జీ మాస్టర్ గారు సహకారం వల్ల మరి ఆ, ఈరోజు మన ఆశ్రమానికి పది కుర్చీలు అమర్నాయి. ఆ, వారికి మన వృద్ధుల ఆశ్రమం తరపున పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుదామమ్మా. జై హింద్.